చెప్పండి మేడం, ఎలా అనిపిస్తుంది సెలబ్రేషన్?
చాలా చాలా హ్యాపీగా ఉందండి. Because as a women మన రాజీవ్ గాంధీ వాళ్ళ వైఫ్ కానీ సోనియా గాంధీ గారు, అట్ the same time మన ప్రియాంక గారు, అంతా ఉమెన్స్ ఉన్నారు. చాలా ఉమెన్స్ కి బెనిఫిట్ అవుతుంది. At the same time Congress అనేది ఒక feel good always. But even though మనం చాలా మర్చిపోయినాము, తెలంగాణ వచ్చింది వన్ ఆఫ్ the reason మన సోనియా గాంధీ గారు. ఎంత ఫైట్ చేస్తున్న వాళ్ళు కానీ అగ్రి చేయకపోయింటే today we don't have a Telangana. So అదికి మన ప్రైడ్ గాను and we have gratitude. This the way to gratitude give to the Sonia Gandhi గారు.
సో ఎన్ని సీట్స్ వస్తాయి అనుకుంటున్నారు మ్యామ్ ఓవరాల్ గా ఇప్పటి వరకు?
I don't know about calculation because I came early to dance here to celebrate with the people, and I hope for highest వస్తుంది. వాళ్ళకి ఇంకా వేరే వాళ్ళ సపోర్ట్ అవసరం పడదు అనుకుంటున్నా.
అంకుల్ ఎక్కడి నుండి వచ్చినారు అంకుల్ మీరు?
సూర్యాపేట నుంచి.
సూర్యాపేట నుండి వచ్చినారు. ఎన్ని గంటలకు వచ్చినారు ఇక్కడికి?
మేము 10 గంటలకు, 9 గంటలకు వచ్చాం ఇక్కడికి.
అంటే నమ్మకం ఉండేనా congress గెలుస్తుందని?
congress గెలుతుందని. ఇప్పుడు తుంగతుర్తి ఏరియాలో మందుల సామేలు congress గెలిచాడు, దాని గురించి మాకు పట్టుబలం వచ్చాం మేము.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ సెలబ్రేషన్స్ చూస్తుంటే మీకు?
ఇక్కడ బాగా అనిపిస్తుంది మాకు, congress కావాలనే బాగా అనిపిస్తుంది మాకు. మాది చిన్నంల గ్రామం, తుంగతుర్తి మండలం. మందుల సామేలు ఎమ్మెల్యే ఆయన కొత్తగా వచ్చాడు, ఆయన గెలిపించుకున్నాం మేము. గెలిపించుకొని సంతోషంగా revanth రెడ్డి దగ్గరికి వచ్చాను నేను. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను చిన్నంల నుంచి.
ఇవన్నీ సెలబ్రేషన్స్ చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది మళ్ళా?
బాగా అనిపిస్తున్నది మాకు, మాకు రాజ్యం వచ్చింది, బాగా అనిపిస్తున్నది మాకు.
ఈ 10 సంవత్సరాలు మంచిగా అనిపించలేదా?
మాకు 10 సంవత్సరాలు అసలు పోవాలనే ఉంది మాకు, టీఆర్ఎస్ గవర్నమెంట్ పోవాలనే ఉంది.
టీఆర్ఎస్ గవర్నమెంట్ నచ్చలేదా మీకు? ఎందుకని అంకుల్?
ఎందుకనైనా మాకు మంచి చేయలేదు, ఏ అభివృద్ధి చేయలేదు, ఏమి చేయలేదు. ఊళ్ళలో మన పేదలకు భూములు ఇస్తానన్నాడు, 3 ఎకరాలు ఇస్తాను, అట్ట కూడా ఇవ్వలేదు, ఏది చేయలేదు. ఒక పిల్లగాళ్ళకు ఉద్యోగాలు అన్నాడు, ఉద్యోగాలు ఇవ్వలేదు. మళ్ళీ చదువుకునే పోరగాళ్ళకు ఉద్యోగాలు ఇస్తాను, అట్ట కూడా ఇవ్వలేదు. 3 ఎకరాలు ఇస్తాను, అట్ట కూడా ఇవ్వలేదు. అది భూములు ఇస్తాను, భూములు ఇవ్వలేదు. ఇండ్ల చోటు ఇవ్వలేదు, ఇండ్లు కట్టిస్తాను, ఏ ఇయ్యలేదమ్మా. ఏది ఇయ్యకరే మా congress.
రైతేనా అంకుల్ మీరు? రైతేనా?
రైట్ అమ్మా,
మళ్ళీ రైతులకు బాగానే చేసింది కదా అంకుల్?
రైతు ఏం చేయలేదు. మాకు గుంట భూమి లేదు, కూలి చేసుకొని బతున్నాం, మాకేం లేదు, కూలి చేసుకొని బతున్నాం మేము.
మీకు లేదు. హ్యాపీ అనిపిస్తుందా మళ్ళీ?
ఇప్పుడు ఆపి అనిపిస్తుంది ప్రభుత్వం మళ్ళా ఏలాలి. అప్పుడు ఇందిరాగాంధీ వెళ్తే ఇందిరాగాంధీ ఇచ్చిన భూములే ఉన్నాయమ్మా మాకు, ఇందిరాగాంధీ ఇచ్చిన ఇళ్ళే ఉన్నాయి. వీళ్ళు కేసీఆర్ వచ్చిన ఇయ్యలేదు. మన ఈయన ఈ మనకి సైకిల్ గుర్తు జగన్ ఆయన ఇచ్చిన కూడా వేయలేదు మాకు. ఈ congress ప్రభుత్వాలే మాకు ఇల్లు వచ్చినాయి.
అంకుల్ ఇంకొకటి అంకుల్, మీరు బై మిస్టేక్ లా సైకిల్ గుర్తు జగన్ది కాదు, చంద్రబాబుది.
అది మన అది చంద్రబాబు నాయుడు మాకు అది కూడా నచ్చలే, మొదటి నుంచి కూడా నచ్చలే. మొదటి నుంచి మాది పుట్టుపూర్వం congress. నా కోటు వచ్చిన కానీ కూడా congress ప్రభుత్వం చేసిన మా ఊళ్ళో కూడా.
అంకుల్ మీరు చెప్పండి అంకుల్, ఎట్లా అనిపిస్తుంది?
ఇది చాలా మాకు సంతోషం ఉన్నది. congress పార్టీ 10 ఏళ్ళ
అంటే ఫేస్లలో అర్థమైపోతుంది, ప్రతి ఒక్క ఫేసెస్ చూస్తే అదో ఏదో రకమైన స్మైలింగ్ ఫేసెస్, ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు.
ఇంకొకటి ఎందుకంటే మేము 10 సంవత్సరాలు సఫర్ అయినది కేసీఆర్ని ఎల్లగొట్టాలని. మా అమ్మ తల్లి సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే సొమ్మొకంది సోకొకంది అన్నట్టు 10 సంవత్సరాలు సోకులనే ఉన్నాడు ఆయన. ఎవ్వరికి ఎటువంటిది అభివృద్ధి అన్నట్టు చేయలేదు కేసీఆర్ గారు. ఇప్పుడు మా revanthreddy గారు ఇంకా హైకమాండ్ ఏం డిసైడ్ చేస్తుందో అదే ప్రకారం ముఖ్యమంత్రి అయితే ఫస్ట్ 6 ఏదైతే గ్యారంటీలు ఇచ్చినారో తప్పకుండా అది నెరవేరుస్తారని మేము అందరూ అనుకుంటున్నాం congress వర్కర్లంగా మేము కూడా. ఎందుకంటే పథకాలు లేడీస్కి చాలా సంబంధించింది మహాలక్ష్మి పథకం కానీ ట్రాన్స్పోర్టేషన్ ఏంటంటే లేడీస్ కూడా జాబ్ చేసేటోళ్ళు కూడా చాలా మంది ఇప్పుడు బస్ పాస్ తీసుకోవాలంటే 1700 1800, అదే 1700 1800 మనకు ఏదైనా ఇంటికి వస్తుంది అన్నట్టు congress పార్టీ చూసి సోనియా గాంధీ గారు మేనిఫెస్టో చాలా మంచి ఇచ్చినారు.
అవును.
అదే రకంగా 10 సంవత్సరాలు అందరు కార్యకర్తలు కూడా కష్టపడ్డదానికి congress ఈ రోజు ఇంత ఫలితం మనకు congress పార్టీకి దొరికింది.
సో అంకుల్, ఎవరు సీఎం, ఎవరిని చూడొచ్చు సీఎం గా ఇప్పుడు మళ్ళా?
ఇప్పుడు ప్రజెంట్ గా అయితే హైకమాండ్ ఏది డిసైడ్ చేస్తుందో అదే ప్రకారం అవుతుంది.
మీకేమనిపిస్తుంది, ఎవరుంటే బాగుంటది అనిపిస్తుంది మీకు? ఎందుకంటే 4 మెంబర్స్ ఉన్నారు కదా ఇప్పుడు, సీతక్క కావచ్చు, కోమటిరెడ్డి వీళ్ళందరూ ఉన్నారు కదా, సో మీరు ఎవరు అనుకుంటున్నారు?
ఇది ఆల్సో revanthreddy గారు సీఎం అయితే మంచిగా ఉంటుందని. ఎందుకంటే యంగ్ డైనమిక్ పర్సన్, అన్ని ఇప్పుడు 10 years ఆయన కూడా
సో ఈ కష్టం, ఇది ఏదైతే విజయం ఉందో ఎవరి వల్ల సాధ్యమైంది అనుకుంటున్నారు?
congress పార్టీ వల్లనే సాధ్యమైంది. 10 సంవత్సరాలు మెయిన్ లీడర్ అన్నట్టు కాదు, అందరు లీడర్లే, ఎవ్రీబడి will be leader.
మెయిన్ లీడర్ ఎవరు అనుకుంటున్నారు? అంటే ఒక స్పీచ్ లో ఒక హవా వచ్చింది అంటే యూత్ లో, అంటే ఎవరి వల్ల సాధ్యమైంది?
Revanthreddy గారు కూడా చాలా ఇప్పుడు పిసిసి ప్రెసిడెంట్ షార్ట్ టర్మ్ లో కూడా వచ్చింది. ఆ దానికి కూడా ఆయన కష్టపడ్డారు. congress రావాలా అన్నట్టు కష్టపడి ఆయన వచ్చింది కదా ఇంత పెద్ద ఫలితం.
కష్టానికి ఫలితం వచ్చిందా?
దేవుని దయల సోనియా గాంధీ గారు ఇచ్చిన 10 సంవత్సరాల తర్వాత మా congress వర్కర్లతోని మాకు సంతోషం, ప్రతి ఒక్క ఆయన ముఖంలో congress సంతోషం ఉన్నట్టు ఉంది.
Thank you uncle.
Thank you, thank you.